తెలియజేసుకుంటాం. మరి ఏదైతే ఇవాళ ఈ బక్రీద్ సందర్భంగా త్యాగానికి ప్రతీక అయినటువంటి ఈ బక్రీద్ పండుగను పురస్కరించుకొని మరి చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ కూడా ఎంతో కొంత వారు సంపాదించిన 10 రూపాయలల్లా సంవత్సరం పాటు ఒక్క రూపాయి అన్న ఖర్చు పెట్టాలనేది మరి ఇస్లాం మత పెద్దల బోధన ప్రకారంగా మరి చాలామంది ఈ కార్యక్రమాన్ని చేయడం చాలా తరం. మరోసారి ముస్లిం సోదరులందరికీ, సోదరీమణులందరికీ బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.